Montha తుఫాన్ పట్ల ప్రజలందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తం చేయడం జరిగింది. అందరి కలెక్టర్స్కి అదేవిధంగా ఎస్పీస్కి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ టైంకే ఎన్డీఆర్ఎఫ్ టీంలు, ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ కూడా ఓవరాల్గా అన్ని ప్లేసెస్కి కూడా చేరుకోవటం కూడా జరిగింది. ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ఉన్న పదమూడు టీములతో పాటు ఇంకొక మూడు టీములు ఎక్స్ట్రా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడికి రావడం జరిగింది. వీటితో పాటు అన్ని తుఫాన్ షెల్టర్స్ని, అదేవిధంగా ఎక్కడెక్కడైతే చిన్నపిల్లల తల్లులు ఉన్నారో, చంటి పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడం, అదేవిధంగా ఈరోజు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి మనకి అన్నిటికీ కూడా నిత్యావసర వస్తువులన్నీ కూడా ఆయా ప్లేసులకి తరలించడం అవన్నీ కూడా జరిగినాయి. ఓవరాల్గా కలెక్టర్స్ దగ్గర నుంచి, ఎస్పీస్ దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అటు కలెక్టర్ల దగ్గర నుంచి, ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గర నుంచి ఇటు కిందన విఆర్ఓ, విఆర్ఏ స్థాయి వరకు ప్రతి ఒక్కరు కూడా గ్రామ సచివాలయ సిబ్బంది అందరూ కూడా అలర్ట్గా ఉన్నారు. కాబట్టి ప్రజలు భయాందోళనకు గురి కాకుండా ప్రజలు ప్రభుత్వానికి సహకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఏదైతే ఈ తుఫాన్ ఏదైతే ఉందో ఇది రేపటికి కొంచెం బలపడే అవకాశం ఉంది. రేపు సాయంత్రానికి రేపు సాయంత్రం నుంచి నైట్ మిడ్ నైట్ లోపు ఏదో ఏదో ఒక టైంలో మనకి తీరం కూడా దాటే పరిస్థితి ఉంది. యాజ్ ఆఫ్ now ఇప్పుడు కాకినాడ దగ్గర తీరం దాటే పరిస్థితి ఉందని చెప్పేసి మన మనకందరికీ కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో that దానికి బేస్ చేసుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అలర్ట్గా ఉంది. నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నా, మత్స్యకారులు ఈ టైంకే ఎవరు కూడా సముద్రానికి వెళ్ళొద్దని చెప్పి చెప్పడం జరిగింది. వెళ్ళిన వాళ్ళందరూ కూడా సురక్షితంగా ఆల్రెడీ తిరిగి వచ్చేసిన ఇన్ఫర్మేషన్ కూడా మా దగ్గర ఉంది. సో అదే కాకుండా సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న విలేజెస్ని స్పెషల్గా ఫోకస్ చేసుకోవటం, అదేవిధంగా ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్న మండలాలను కూడా స్పెషల్గా ఫోకస్ చేసుకొని ఆల్రెడీ ఇప్పటికే జిల్లాలకి స్పెషల్ ఆఫీసర్స్ని, నోడల్ ఆఫీసర్స్ని కూడా ఐఏఎస్ ఆఫీసర్ని ఎక్స్ట్రాగా వేయటం కూడా జరిగింది. వాళ్ళందరి పర్యవేక్షణలో ఈరోజు తుఫాను ప్రభావిత ప్రాంతాలు కానీ తుఫాను ప్రభావాన్ని కానీ తట్టుకునే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా సన్నద్ధమైంది. దీనికి ప్రజలు కూడా సహకరించాల్సిందిగా మరొకసారి కోరుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఆల్ వెళ్ళ వెళ్ళటం లేదనేది ఏం లేదండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా క్లియర్గా చెప్తున్నాం. మీరు అన్నది అయితే ఒక విషయం వాస్తవమే. ఎందుకంటే చాలా మంది ఏంటంటే మా ఇల్లు, మా హౌసెస్ మేము వదిలి వెళ్ళము, మా బోట్లు మేము వదిలి వెళ్ళము, మా వలలు మేము వదిలి వెళ్ళమని చాలా మంది కొంచెం చాలా మొండిగా కూర్చుంటారు. బట్ వాళ్ళని కూడా మోటివేట్ చేసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక వినూత్నంగా ఒక విషయం కూడా అందరికీ కూడా తెలియజెప్పేదానికి ఇందాక ఆర్టీజీఎస్లో కూర్చొని పర్టికులర్గా దీని మీద మానిటర్ చేశారు. ప్రతి ఒక్క గ్రామంలోని కూడా అఫీషియల్స్ అందరూ కూడా గ్రామాల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. ఇది ప్రభావం ఇలా ఉంటుంది, దీనికి మనం ప్రికాషన్స్ ఇలా తీసుకుంటున్నాం, దీనికి ప్రజల దగ్గర నుంచి సహకారం అవసరం అని చెప్పి ఆల్రెడీ మీటింగ్స్ కూడా స్టార్ట్ చేశారు. అట్ the same time ఈ రోజుకి కూడా మనం అబ్జర్వ్ చేసుకుంటే గౌరవ లోకేష్ గారు కూడా ఆర్టీజీఎస్లోనే ఇప్పటి నుంచి కూడా కూర్చొని twenty four into seven monitoring చేసుకునే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. సో దానికి కూడా మిమ్మల్ని కూడా మీతో సైతం ప్రతి ఒక్కరిని కూడా ప్రజల్ని ప్యానిక్ కాకుండా ప్రజల్ని అలర్ట్ చేసే విధానంలో మీరందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.